Praise the lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగు చేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ దినమందు ప్రియులారా, మనము 1 కొరింథీ 15 అధ్యాయంలో ఒక 3 విషయాల గురించి, యేసుక్రీస్తు వారి పునరుద్ధానం గురించి, పునరుద్ధానం లేదనడి వారికి కొందరికి కలిగే పరిణామాల గురించి, పునరుద్ధానం పట్ల క్రైస్తవులకు నిరీక్షణ, అలాగే పునరుద్ధానం నొందిన శరీరం గురించి, ఇవన్నీ కూడా ఎంతో లోతైన మర్మాలు అయినా కూడా ఇక్కడ క్షుణ్ణంగా మనము సంక్షిప్తంగా తెలుసుకుందాం ప్రియులారా. యేసే మన రక్షకుడు, ఆయన పాపము నిమిత్తము శిలువ వియోగం చేసి మన పాప పరిహారార్థమై ఆయన లేఖనముల ప్రకారం శిలువలో రక్తం చిందించి మన కొరకు మరణమై మూడో దినమున తిరిగి లేచి పునరుద్ధానుడై ఉన్నాడు. మరి సింప్లిఫైడ్ సెంటెన్స్లో చూసినప్పుడు యేసుక్రీస్తు వారేంటి, మన పాపాలేంటి, ఆయన తిరిగి లేవటము, మరణమైపోవటము, మరి క్రీస్తు పునరుద్ధానంలో ఉన్న అంశాలు అవి కాబట్టి ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి పునరుద్ధానుడైన తరువాత పిదప కేఫాకు, తర్వాత 12 మంది శిష్యులకు ఆయన కనబడి ఉన్నాడు. దాని తర్వాత మరి 500 మందికి ఎక్కువైన సహోదరులు కూడా ఒకే సమయం ముందు కనపడి ఉన్నాడు. పునరుద్ధానుడు అంటే మరణించి తిరిగి లేవటం. తరువాత ఆయన ఎవరెవరికి ఎక్కడెక్కడ కనపడ్డాడు అన్నది కూడా ఇక్కడ తెలియజేస్తున్నాడు. మరి అటు తర్వాత యాకోబునకు అపోస్తులకు అందరికీ కనపడెను. ఎందుకంటే ఈ అధ్యాయం క్రీస్తు పునరుద్ధానం గురించి కాబట్టి ఆ విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. భక్తుడైన పౌలు గారు ఏమైతే తెలియజేశాడో వాటి గురించి సంక్షిప్తంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ప్రభువుని జయముగా లేచి సీమోనునకు కనబడెను, ఒప్పుకొనుచుండిరి. మరి ప్రభువు తిరిగి లేచిన తర్వాత సీమోను కనబడి ఉన్నాడు. మరి అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. నాకును అంటే ఇక్కడ ఎవరు? భక్తుడైన పౌలు గారు. సైమన్ పీటర్ అంటే ప్రముఖమైన వాడు కాబట్టి లూకాలా మాట తెలియజేస్తున్నాడు. ప్రభు నిజముగా లేచి సీమోనునకు కనబడెను. తరువాత ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడును కాను. కడపట నాకు కనపడ్డాడని చెప్పి ఇక్కడ పౌలు గారు అంటున్నారంటే, నేను అపోస్తులందరిలో తక్కువ వాడను. మరి ఎలాగునైతే సౌలుగా ఉన్నప్పుడు దేవుని సంఘాన్ని ఎంత బాగా హింసించి ఉన్నాడో, మరి సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుచున్నావు, ఇలాంటి మాటలన్నీ కూడా పడినవాడు. ఆ మాటల ద్వారానే మరి దేవుడు అతన్ని పట్టుకుని ఉన్నాడు. అందుకనేమంటున్నాడు, అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడను కాను. చూడండి, మనము ఎలాంటి బహుమూర్ఖత్వం ఉన్నప్పటికీ, ప్రభువును వ్యతిరేకించుచూ ఉన్నప్పటికీ, ప్రభు యొక్క ప్రేమ మన మీద కురిపించినప్పుడు, ప్రసరించినప్పుడు మార్పు ఎలా ఉంటుందో మరి పౌలు గారిని చూసినప్పుడు, సౌలు నుంచి పౌలుగా మారినప్పుడు ఆయన ప్రవర్తనలో ఎంత తగ్గింపు స్వభావము ఉన్నదో మనకు కనపడుతూ ఉంటుంది. అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడను కాదు, నేను దానికి అసలు యోగ్యుడినే కాదంటున్నాడు. మరి యాక్ట్స్లో ఏమంటాడు? సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించుచున్నావు అని యేసుక్రీస్తు వారు అంటాడు. ఆ మాటలన్నీ కూడా అతని యొక్క హృదయంలో గుచ్చుకుంటూ ఉన్నాయి. కాబట్టి అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడను కాను, నేనెంతో బహుభయంకరమైన హింసకుడను. ఆయన ఇంకేమంటున్నాడు? ఆయనను నేనేమై ఉన్నాను, అది దేవుని కృప వలనే అయి ఉన్నాను. ఎన్ని ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క కృప వలన నేను ఈ మాత్రము అయి ఉన్నాను అంటున్నాడు. ఆయన ఇంకేమంటున్నాడంటే, ఆయన నాకు అనుగ్రహింపబడిన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడితేనే. అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డా, నా ప్రయాస నిష్ఫలం కాలేదు. ఇంకా ఏమంటున్నాడంటే, అయితే ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృప. నేను శరీరానుసారంగా శరీరంతో ఇక్కడ ఉంటూ ఉన్నప్పుడు ఆ ప్రయాస అంతట్లో కూడా ఆయన కృప నాకు తోడుగా ఉన్నది కాబట్టి నేను ఆ ప్రయాసపడ్డానంటున్నాడు. మరి రెండో అంశంగా మనం సంక్షిప్తంగా మాట్లాడుకుంటున్నాం ప్రియులారా. పునరుత్థానము లేదనటి వారికి కొందరికి కలిగే పరిణామముల గురించి. కొందరు కొరింథు క్రైస్తవులు సద్దూకయ్యుల్లాగా మృతదేహాలు తిరిగి లేవటం నమ్మని వారుగా, లేదనేవారుగా ఉన్నారు. కొరింథు అంటేనే అది బహుపాపంతో నిండి ఉన్నది. మరి అలాంటి సంఘమునంతటినీ కూడా మరి పౌలు గారు ఎంతో ప్రయాసతో దాన్ని లేవనెత్తుతూ ఉన్నాడు. ఈ సద్దూకయ్యులు అన్నవారు ఏంటంటే పునరుద్ధానము లేదనడి వారు, దేవదూత అయినను ఆత్మయైనను లేదనడి వారు, అలాంటి మూర్ఖత్వముగా ఉంటూ ఉండేవారు. మృతదేహాలు తిరిగి లేవవు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు భక్తుడైన పౌలు గారు పరిచర్యలో ఎలాంటి అడ్డంకులను ఎదుర్కొన్నాడో ఇక్కడ తెలియజేస్తున్నాడు.
అంటే క్రీస్తు మృతుల్లో లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా వారు సద్దూకయ్యులంటి వారు, వారిని వెంబడించు వారు పునరుద్ధానము లేదని అంటున్నారు. క్రీస్తు కూడా లేవలేదన్నట్టుగా వారి ఉద్దేశము. పునరుద్ధానము లేదు, పునరుద్ధానము లేదనే వాళ్ళు క్రీస్తు లేచాడంటే ఎట్ట ఒప్పుకుంటారు? క్రీస్తు కూడా లేవలేదు అంటున్నారు. అలాంటప్పుడు మా ఉపదేశము వ్యర్థము. ఎవరైతే క్రీస్తుని బోధించుచు ఉన్నారో, ఉపదేశించున్నారో, యేసుక్రీస్తు వారు కనుక తిరిగి లేవకపోతే మా ఉపదేశము వ్యర్థము అంటున్నారు. మా నమ్మకము కూడా వ్యర్థమే. ఇంకా ఏమంటున్నాడంటే, అలాంటి సమయంలో మేము దేవుని విషయంలో అబద్ధ సాక్షులుగా కనిపిస్తాము. కాబట్టి మేము చేసేదంతా కూడా నిజాయితీ లేనప్పుడు, నిజముగా దేవుని దృష్టిలో జరగనప్పుడు, నమ్మని వాళ్ళు నమ్మకుండా ఉంటే పర్వాలేదు, కానీ వారు హింసించుతూ ఉన్నప్పుడు కూడా ఆ నీతిని పట్టుకుని ముందుకు పోవచ్చు ప్రకటించుతూ ఉన్నప్పుడు వీరి యొక్క అవిశ్వాసమును బట్టి మేము దేవుని విషయంలో అబద్ధ సాక్షులుగా కనిపిస్తాము అని ఎవరైతే విశ్వసించట్లేదో వారందరికీ కూడా మరి అవిశ్వాసులుగానే కనపడుతూ ఉంటారు. ఇంకా ఏమంటున్నాడంటే, వారు వారి పాప స్థితిలోనే ఉంటారు, శాశ్వతంగా నశించిన స్థితిలోనే ఉండేవారుగా ఉంటారు. చనిపోయిన వారు లేవడం జరిగిన విషయమైతే అపవాదికి ఆవాలమైన సద్దూకయ్యులు వారిని అనుసరించుచు వారు మాట్లాడుచున్నప్పుడు దేవుని సత్యాన్ని, ఆయన సజీవుడై పునరుద్ధానుడైన విషయాన్ని నమ్మక వారు వ్యర్థులై మిగిలిన వారిని వ్యర్థత్వంలోనికి నడిపిస్తూ ఉన్నారు. వారైతే విశ్వసించటం లేదు. ఆయన నిజముగా మరి మరణ పునరుద్ధానముడు ఎరిగిన వారు, ఆయన మరణించి పునరుద్ధానుడై ఉన్నాడంటే వీరు నమ్మటం లేదు, నమ్మేవారిని కూడా నమ్మనివ్వటం లేదు. మరి క్రీస్తు విశ్వాసులుగా ఉన్నవారికి సత్యమేంటి? క్రీస్తు మరణించి ఉన్నాడు, సజీవంగా లేచి ఉన్నాడు. మరి క్రైస్తవుల నిరీక్షణ అది.
ఈ పునరుత్థానం గురించి నిరీక్షణలో చూసినప్పుడు, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. మరి యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై ఉన్నాడు, మృతుల్లోంచి ప్రథమ ఫలంగా లేపబడి ఉన్నాడు. రాబోయే కాలంలో ఉండబోయే అనేక మందికి ఆయన మొదటివాడు. అంటే పునరుద్ధాన ఫలాల్లో మొదటివాడుగా యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచాడని చెప్పి ఇక్కడ మరి పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఒక మనిషి ద్వారా మరణం కలిగింది కనుక మరణించిన వారిని లేపటం కూడా ఒక మనిషి ద్వారా కలిగింది. మనిషి ద్వారా మరణం కలిగింది. యేసుక్రీస్తు వారు మరణించి ఉన్నాడు, తర్వాత పునరుద్ధానుడై ఉన్నాడు. మరణించిన వారిని లేపటం కూడా ఒక మనిషి ద్వారా జరిగింది. మరి యేసుక్రీస్తు వారు ఏం చేశారు? మరణించిన వారిని లేపేవాడిగా ఉన్నాడు, ఆయన పునరుద్ధానుడై లేచినవాడిగా ఉన్నాడు. అందుకని ఏమంటున్నాడంటే, క్రీస్తు చనిపోయిన వారిలో ఉండి లేచాడు, కన్ను మూసిన వారిలో ఆయన ప్రథమ ఫలమయ్యాడు. ఎవరైతే మరణించి ఉన్నారో, మరణించిన వారు మరణించిన వారే అంటున్నారు. సద్దూకయ్య లాంటి వారు, వారిని వెంబడించేవారు, అవిశ్వాసులుగా ఉంటున్నవారు. మరణించిన వారి నుండి లేచినవాడు ప్రథమ ఫలంగా ఎవరున్నారు? యేసుక్రీస్తు వారు ఉన్నారు. ప్రియులారా, ఇవన్నీ పెద్ద అధ్యాయాల్లో ఇవి పెద్ద పెద్ద విషయాలు. మనం సంక్షిప్తంగా 15-20 నిమిషాలు మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన ప్రథమ ఫలమయ్యాడు. మరి యోహాను 5:28 చూసినప్పుడు, ఇందుకు ఆశ్చర్యపడకండి, ఒక కాలం వస్తుంది, అప్పుడు సమాధులలో ఉన్న వారందరూ ఆయన స్వరం వింటారు, వారు బయటికి వస్తారు. మంచి చేసిన వారు శాశ్వత జీవము కోసం లేస్తారు, దుర్మార్గత చేసిన వారు శిక్షావిధికి లేస్తారు. అందరూ లేస్తారు. దేవుని తీర్పు సమయంలో సమాధుల్లో ఉన్న వారందరూ లేపబడతారు. లేపిన తర్వాత ఆ తీర్పు తీర్చినప్పుడు మంచి చేసిన వారు శాశ్వత జీవానికి, దుర్మార్గత చేసిన వారు శిక్షకు గురి అవుతారని చెప్పి అంటున్నాడు. అందుకని ఏమంటున్నాడు? నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చేయకుడి, మీరు ఇలా ఉండండి. అంటే పునరుద్ధానము క్రైస్తవుల నిరీక్షణ. మనం బ్రతికే సమయంలో, మరణమైపోయిన తర్వాత పునరుద్ధాన సమయంలో మనము దేవుని యొద్ద ఉండాలంటే మనం ఎలా ఉండాలన్నది ఇక్కడ తెలియజేసుకున్నాడు. మరి పునరుద్ధాన దినమునందు ఎలా ఉండాలి అన్నది కొన్ని విషయాలు ఇక్కడ మనం చూద్దాం ప్రియులారా.
పునరుద్ధానము నొందిన శరీరము, పునరుద్ధాన విషయమే పౌలు గారు కొందరు అడిగిన ప్రశ్నలకు, అంటే సజీవంగా లేవడం అనే సత్యాన్ని హేళన చేస్తూ అడిగిన వాటి గురించి మాట్లాడుతున్నాడు. సజీవంగా లేవటం, పునరుత్థానం అంటే ఏమిటి? సజీవంగా లేవటమే, మరణమైన వాడు తిరిగి లేవటం. మరి దాన్ని నమ్మటం లేదు కాబట్టి ఈ సద్దూకయ్యులు లాంటి వాళ్ళు, వారిని అనుసరించేవారు ఆ దినముల్లో మరి యేసయ్యనే క్రీస్తుగా వారు నమ్మటం లేదు. సజీవంగా లేవటం అనే సత్యాన్ని హేళన చేస్తూ అడిగిన వాటి గురించి మాట్లాడుతున్నాడు. హేళన చేస్తూ ఉన్నారు. మానవ దేహము విత్తనం వంటిది. ఇక్కడ ఏం చెప్తున్నాడు రిజరక్షన్ గురించి? మానవ దేహము విత్తనం వంటిది అంటే ఏమిటి? ఎవరైతే విశ్వాసులుగా ఉన్నారో వివరిస్తూ ఉన్నాడు విశ్వాసుల దేహాన్ని గురించి. అది చనిపోయిన తర్వాత ఇప్పుడు కనిపిస్తున్న దానికి పూర్తిగా భిన్నమైనదిగా మార్పు చెందుతుంది. ఎప్పుడైతే ఆ విత్తనము చనిపోతుందో, నాటబడుతుందో, నాటబడినప్పుడు చనిపోయి మొక్కగా మొలుస్తుంది కాబట్టి దాని రూపము పూర్తిగా మారిపోతుంది అంటాడు. మరి ఎవరైనా సరే మరణించిన తర్వాత తిరిగి లేచిన తర్వాత, విశ్వాసులు మరణించి లేచిన పిదప మహిమా ప్రభావంతో కూడిన శరీరాలు కలిగి ఉంటారు. మహిమా ప్రభావంతో కలిగిన శరీరం, మహిమా ప్రభావం కలిగిన శరీరం కలిగి ఉంటారు. ఇదివరకట్లాగా ఉండటం జరగదని చెప్పి అంటున్నాడు. ఇవన్నీ కూడా ఏమిటి ఇక్కడ? ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించినవి, ఆత్మ సంబంధమైనవి, శరీర సంబంధమైనది, శరీర సంబంధమైన క్రియలు, సిలువ వేయబడటము, తిరిగి లేవటము, ఆత్మ సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మికమైనవి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తు సజీవంగా లేచినప్పుడు ఆయనకున్న దేహంలాగా అవి ఉంటాయి. పునరుద్ధానుడైన దేహం ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాడు పౌలు గారు. మరి ఎంత విడమరి చెప్తున్నాడో చూడండి. క్షయమైన శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. క్షయమైన శరీరం అంటే ఏంటి అంటే మరణించవలసిన శరీరం అక్షయతను ధరించుకున్నది, అంటే నిత్య జీవాన్ని పొందుకుని ఉన్నది. మర్త్యమైనది శరీరము అమర్త్యతను ధరించుకునవలసి ఉన్నది. ఇవన్నీ కూడా ఏంటంటే మరణమైపోవలసినవి, మర్త్యమైనవి అమర్త్యతను ధరించుకుని ఉన్నవి.
అంటే జీవాన్ని ధరించుకుని ఉన్నవి, అంటే అక్షయతను ధరించుకుని ఉన్నవి. ఈ క్షయము అక్షయతకున్న ఇదేమిటి? మనము దేవుని యందు ఉంటున్నప్పుడు, దేవుని కృప వలన మనము మరి అక్షయతలోనికి వచ్చినప్పుడు మనము అమర్చేతను ధరించుకుని ఉంటాము అంటున్నాడు. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకున్నప్పుడు, మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును. అంటే విజయమందు మరణము మృంగివేయబడును. మరణమునకు సంబంధించి అలాగే జీవమునకు సంబంధించి, మరణమునకు సంబంధించినవన్నీ కూడా ఏంటి? క్షయమైనవి. జీవమునకు సంబంధించినవన్నీ కూడా ఏంటి? అక్షయమైనవి. జీవం ఎప్పుడు కూడా అక్షయమైనది, మరణము లేనిది. శరీరం ఎప్పుడు కూడా క్షయమైనది, మరణకరమైనది. మనం అక్షయతలోనికి ప్రవేశించినప్పుడు మనము దివ్యమైన శరీరమును కలిగి ఉంటాము. ఇంకా ఫిలిప్పీలు ఏమంటున్నాడంటే, ఆయన సమస్తాన్ని తనకు వశం చేసుకోగల బల ప్రభావాన్ని ప్రయోగించి తన దివ్య శరీరాన్ని పోలి ఉండేలా మన దీన శరీరాన్ని మార్చివేస్తాడు. మరి అక్షయతలోనికి మనము ప్రవేశించవలసి వచ్చినప్పుడు ఆయన దివ్య శరీరాన్ని పోలి ఉండేలాగా, మహిమాన్వితమైన శరీరంలాగా ఉండేలాగా మన దీన శరీరాన్ని కూడా మార్చివేస్తాడు, అక్షయతలోనికి తీసుకుని వస్తాడు. మనం క్రీస్తునందు క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఎలాగునైతే అక్షయుడిగా మరణం నుంచి తిరిగి లేచి మరణాన్ని జయించి ఉన్నాడో, దేవుని అందు విశ్వాసం ఉంచిన వారు కూడా అలాగే ఉంటారని చెప్పి ఇక్కడ ఈ మూడు విషయాలను సంక్షిప్తంగా తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఇది చాలా లోతైన మర్మాలతో కూడిన అంశాలు ఇవి. అయితే ఇక్కడ జిస్ట్ మాదిరిగా ఈ మూడు విషయాల గురించి చక్కని విషయాలు, యేసుక్రీస్తు వారి పునరుత్థానం గురించి, మరి రెండవదిగా పునరుత్థానము లేదనడి వారికి కొందరికి కలిగే పరిణామాలు, లేదనడి వారికి వారి యొక్క సందేహాన్ని తీర్చేదిగా పునరుత్థానం నొందిన శరీరం ఎలా ఉంటుంది, క్రైస్తవుల నిరీక్షణ ఎలా ఉంటుంది. అందుకనే నిరీక్షణ ఎలా ఉంటుంది అంటున్నాడు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. రాబోయే కాలంలో ఉండబోయే అనేక మందికి ఆయన మొదటివాడు.
ఒక మనిషి ద్వారా మరణం కలిగింది గనుక మరణించిన వారిని లేపటం కూడా ఒక మనిషి ద్వారా కలిగి ఉన్నది. సంక్షిప్తముగా ఒక మనిషి ద్వారా మరణం కలిగినది కాబట్టి మరణించిన వారిని లేపటం కూడా ఒక మనిషి ద్వారా జరుగుతుంది. మరి యేసుక్రీస్తు వారు జననం ఏమంటే, యేసుక్రీస్తు వారు ఎందుకొరకు వచ్చి ఉన్నారు, పాపులుగా మనం ఎలా ఉంటున్నాము, పాప శరీరంతో మనం ఉన్నప్పుడు పాపము నిమిత్తము మనం మరణమైపోయినప్పుడు మరి ఆయన యొక్క పరిశుద్ధ రక్తంతో మనకు రక్షణ ఇచ్చినప్పుడు మనం పరిశుద్ధులుగా లేపబడతాం. లేనప్పుడు ఆ శిక్షలోనికి వెళ్ళినప్పుడు మనం అపరిశుద్ధులుగా ఉంటాము, నరకానికే గురి అవుతూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, మరి క్రైస్తవత్వంలో ఉన్న ఈ మూడు విషయాల గురించి సంక్షిప్తంగా ఇక్కడ తెలుసుకున్నాము. ఈ చిన్న వాక్యంను దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.